నైపుణ్య శిక్షణ ఉద్యోగాలకి కొత్త మార్గం. తెలంగాణలో నిరుద్యోగ యువత కోసం ప్రభుత్వం ఒక ముఖ్యమైన హామీ ఇచ్చింది. పారిశ్రామిక వార్డులకు అనుబంధంగా ఉపాధి నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని ప్రకటించింది. ఇది ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీల్లో ఇది కూడా ఒకటిగా మారింది. పారిశ్రామిక వార్డుల్లో అనేక ఉద్యోగాలు అందుబాటులో ఉన్నప్పటికీ వాటికి అవసరమైన నైపుణ్యాలు చాలా మంది నిరుద్యోగుల దగ్గర ఉండడం లేదు. ఈ హామీ ద్వారా పారిశ్రామిక అవసరాలను అనుగుణంగా యువతకు శిక్షణ ఇచ్చి వెంటనే వారికి ఉద్యోగాలు లభించేలా చూస్తామని ప్రభుత్వమే చెబుతుంది. ఇది నిరుద్యోగులకు ఒక పెద్ద ఊరటగా మారింది. ఈ హామీ ప్రజలకు చాలా ఆశలను పెంచుతుంది. కానీ ఇది కేవలం ఎన్నికల హామీగానే మిగిలిపోయిందా లేక నిజంగా అమలులోకి వచ్చిందా? ఆ విద్యార్థులు మాత్రమే, ఆ నిరుద్యోగులు మాత్రమే చెప్పగలరు. మీరు మీ కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. ఈ హామీ గాని నిజంగా అమలైతే తెలంగాణ యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని మన ప్రభుత్వం చెబుతుంది. జై హింద్.